C news వార్తల స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఒకప్పుడు తాగునీటి కోసం ఎంత ఇబ్బందులు పడ్డారో అందరికీ గుర్తే ఉంటుంది. కానీ ప్రస్తుతం తాండూరు ప్రాంతంలో తాగునీటి వృధా విచ్చలవిడిగా కొనసాగుతుంది. అధికారుల పట్టింపు లేకపోవడమా లేక ప్రజల విచ్చలవిడితనమా అంటూ సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పట్టణంలోని ఏ వార్డులో చూసినా మిషన్ భగీరథ నీటి వృధానే పారుతుంది. అంతేకాకుండా పట్టణంలోని పలు ప్రాంతాల్లో మిషన్ భగీరథ ప్రధాన పైప్ లైన్ లీకేజీ కారణంగా నీరంతా రోడ్డుపైనే పారుతుంది. ఒకవైపు మరమ్మతులు చేస్తున్నట్లు అధికారులు తెలుపుతున్నా మరోవైపు పైపుల లీకేజీల పరంపర కొనసాగుతూనే ఉంది. ఆదివారం తాండూరు పట్టణంలోని ఇందిరా చౌక్ సమీపంలో మిషన్ భగీరథ పైప్ పగిలిపోవడంతో నీరంతా రోడ్డుపై మడుగులా పారింది. స్థానికులు అధికారులకు సమాచారం అందించడంతో ప్రధాన పైప్ లైన్ నిలిపివేసి నీటిని ఆపివేశారు. రానున్న వేసవిని దృష్టిలో ఉంచుకొని పట్టణంలో నీటి ఇబ్బందులు లేకుండా మిషన్ భగీరథ పైప్ లైన్ లీకేజీలతో పాటు వార్డులో నీటి వృధాను అరికట్టాలని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు మిషన్ భగీరథ నీటి లీకేజీలతో పాటు ఇందిరా చౌక్ నుంచి బస్టాండ్ వెళ్లే మార్గంలో మురుగు కాలువ నిర్మాణం మధ్యలోనే ఆగిపోవడంతో మురుగు నీరంతా రోడ్డుపైనే ప్రవహిస్తుంది. దీంతో ఆ ప్రాంత ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మురుగు కాలువ నిర్మాణం మధ్యలోనే ఆగిపోయి సంవత్సర కాలం గడిచినా అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి మురుగు కాలువ నిర్మాణాన్ని వేగవంతం చేయాలని కోరుతున్నారు.
ఇది డ్రైనేజ్ ఒక దాదాపు ఒక సంవత్సరం నుంచి పని చేయడం లేదు. ఆ, కాంట్రాక్టర్ ఎక్కడున్నాడో ఏమో తెలుస్తలేదు. ఈ డ్రైనేజ్ నీళ్ళు మొత్తం షాప్ ముందలకి పొద్దున్న లేస్తే మొత్తం షాప్ మీద ముందలంతా డ్రైనేజ్ నీళ్ళు నిండిపోతున్నాయి. కమిషనర్కి కానీ అందరికీ ఎంతమందికి కంప్లైంట్ చేసినాం, దాని గురించి ఎవరు పట్టించుకుంటా లేరు. కస్టమర్లు వచ్చేదానికి ర- పోవడానికి ఇబ్బందులు చాలా అవుతున్నాయి. షాప్ లోపలికి పొద్దున్న లేస్తే మురుగు వాసన, దోమలు నిండిపోతున్నాయి. ఇక్కడ ముందల మెయిన్ నడి రోడ్డు చౌరస్తా మీదనే ఈ పరిస్థితి ఉన్నది. ఎవరికి చెప్పినా దీన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఆ, ఇంతకుముందు మనం కమిషనర్ గిట్ట ఎన్నోసార్లు కంప్లైంట్ చెప్పినాము, సార్ ఇక్కడ డ్రైనేజ్ తీయడం లేదంటే ఇట దీన్ని డ్రైనేజ్ తీయడం గిట్ట ఎవరు రారు. మున్సిపాలిటీ సిబ్బంది ఎవరు వచ్చి దీన్ని పట్టించుకుంటలేరు. ఎన్నిసార్లు చెప్పినా ఎవరు దీని గురించి ఆ, ఎవరేమి తీస్తలేరు. ఇక్కడ ఇంకోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి వెళ్ళి ఒక హోల్ వేసారు ఇక్కడ. ఆ హోల్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పగిలి మొత్తం పొద్దున పొద్దున మొత్తం ఈ రోడ్ అంతా ప్యాక్ అయిపోయింది మురుగు నీళ్ళతోని.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.